నైరుతి రుతుపవనాల రాకతో వర్షాలు ఊరించి ఉసూరుమనిపించాయి. మే నెల ద్వితీయార్ధంలోనే వానాకాలం మొదలైందని రైతులు భావించారు. తర్వాత వరుణుడు ముఖం దాటేయడంతో జిల్లాలో ఎండలు దంచి కొడుతున్నాయి. ముందస్తు తొలకరి జల్లులకు విత్తనాలు విత్తుకున్న అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. మొలకెత్తని విత్తనాల స్థానంలో మళ్లీ విత్తుకునేందుకు కొందరు సిద్ధమవుతుండగా మొలకలు ఎండిపోకుండా నీళ్లు పోసి కాపాడుకునేందుకు మరికొందరు ప్రయత్నిస్తున్నారు. పగలు ఎండలు, సాయంత్రం మబ్బులు పడుతుండడంతో వర్షం కురుస్తుందని ఎదురు చూస్తున్న రైతులకు రోజు నిరాశ ఎదురవుతుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
వర్షాలు ముందస్తుగా రావడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే వ్యవసాయానికి సమాయత్తం అవుతున్న నేపథ్యంలోనే అటు రోహిణి కార్తె ముగుసుకొని అటు ఆర్థిక అంటే మృగశిర కార్తె మొదలు కావడంతో ఇక్కడ వ్యవసాయ పనులకు కూడా సమాయత్తం అవుతున్నారు. ఈ నేపథ్యంలో నేటి వ్యవసాయ అంటే ఏదైతే వర్షం కూడా ముఖం చాటేయడంతో రైతులంతా కూడా కొంత నిరాసక్తిని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లా వ్యాప్తంగా దాదాపుగా ఇప్పటికే ఏదైతే పత్తి రైతులు రెండు లక్షల పైచీలకు ఎకరాల్లో కూడా ఇప్పటికీ విత్తనాలు నాటుకున్నారు. వీరంతా కూడా కొంత అంటే ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే రైతుల రైతులకు సంబంధించి ఇప్పటికే ఒకసారి తొలి దశగా కూడా వర్షాలు ముందుగా రావడంతో విత్తనాలన్నీ విత్తి తమ అంటే అంటే ఆశగా ఎదురు చూస్తున్నారు. వర్షం కూడా ముఖం చాటేయడంతో అటు అటు దిగాలుగా కూడా ఆకాశం వైపు ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొంది. ఇప్పటికే ఒకసారి ఏదైతే ప్రతి పత్తి పత్తికి సంబంధించి ప్రధానంగా పత్తి ఒక్కొక్క ప్యాకెట్ రెండు అంటే ఎనిమిది వందల యాభై రూపాయలు పెట్టి ఒక కూలికి కూడా వీటినైతే విత్తుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే అవన్నీ కూడా మళ్ళీ విత్తుకోవాల్సిన పరిస్థితి నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు వర్షాలు కూడా అంటే రాకపోవడంతో వారంతా కూడా దిగాలుగా ఉన్నారు. అడపదడప వస్తున్న వర్షాలతో మళ్ళీ విత్తుకునే పరిస్థితి నెలకొంది. ఇప్పుడు మనతో కొంతమంది రైతులు ఉన్నారు. వారిని అడిగి అసలు ఈసారి వ్యవసాయం ఏ విధంగా ఉందనే విషయాన్ని వారి మాటలో అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు? ఎప్పటి వరకు ఎన్నిసార్లు విత్తుకున్నారు పత్తి?
ఎనిమిది ఎకరాలు వేస్తున్నాం అండి. ఎనిమిది ఎకరాలు వేస్తే ఒకసారి పెట్టినాం, మళ్ళా సగం పడ పోయినాయి. మళ్ళా మళ్ళీ ఇప్పుడు రెండోసారి పెడుతున్నాం. రెండోసారి కూడా అయ్యే కూళ్ళు అవుతున్నాయండి.
ఎంత ఖర్చు వస్తుంది ఒక ఒక ఎకరానికి? ఇన్ని ఎంత ఖర్చు వస్తుంది కూలీ కానీ మిగతాది కానీ?
ఎకరానికి ఎకరానికి పదహారు వందలు విత్తనాలు వస్తున్నాయి, కూలోళ్ళకి పన్నెండు వందలు అవుతున్నాయి, డబల్ అవుతున్నాయి.
ఇటు
ఇప్పుడు ఒక్కళ్ళిద్దరు రమ్మని రారు, ఇక ముఠా ముఠా వస్తారు. ఇప్పుడు అదే పరిస్థితి ఇది.
అంటే వర్షాలు రావట్లేదుగా, మరి ఎట్లా అంటే ఏమన్నా ఆరుదడి పళ్ళు ఏమన్నా వేసుకునే అవకాశం ఉందంటారు ఈ జడుగు?
ఏం లేదు, పత్తి ఇలా నీళ్ళు ఉంటే వస్తాం, నీళ్ళు ఏమున్నాయి ఇక మళ్ళీ ఇటు తిరిగి మళ్ళీ పత్తి పెట్టుకోవటం.
అంటే మీరు చెప్పండి, ప్రధానంగా ఇప్పటికే అటు వ్యవసాయం అంటే వ్యవసాయం ముందుగా వర్షాలు రావడం కూడా అందరూ కూడా పత్తితో అటు మిగతా మిగతా అంతర పంటలు కూడా వేసుకుంటున్నారు. ప్రధానంగా ఇప్పుడు వర్షాలు కూడా తగ్గిపోయాయి కదా, ఏమనిపిస్తుంది మీకు?
ఇప్పుడంటే వాన వస్తుందని బరబర దోలి అచ్చు దోలి పెట్టినాం. గింజలు పెట్టగానే వచ్చి పోయి వచ్చి రాని వానకి పెట్టినాం. కొన్ని మొలిచి కొన్ని ఆగి కొన్ని గింజలు పెట్టించి మళ్ళీ అలా కూలీలను పిలిస్తే తోమి పెట్టాలి, మాకు కూలి ఎక్కువ ఇవ్వండి, మాకు మూడు వందలు నాలుగు వందలు అని మాట్లాడతారు.
మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి అవి మొలవట్ల అదల బాగా చూసి పెడతాను. వాతావరణం పడితే మబ్బులు పడుతుంది, వానలు రావట్లేదు. లేకపోతే మళ్ళీ చెడగొట్టి మళ్ళీ పెట్టాల్సి వస్తుంది. ఒక్కో ప్యాకెట్ ఎనిమిది వందల యాభై రూపాయలు పెట్టి కొనుక్కొస్తాను. తీసుకొచ్చి వాళ్ళు ప్యాకెట్ లెక్క అంటారు, కూళ్ళు అంటారు, గుత్తాలు అంటారు. రైతుల పరిస్థితి ఏమి లేదండి. ఏదన్నా కూలోళ్ళది మాగుంది. నీళ్ళు కడదామంటున్నాం, గడ్డి పుట్టి ఎక్కువ మళ్ళీ కూలోళ్ళ చదవాల్సి వస్తుంది. దానివల్ల మేము ఏం చేయాలో అర్థం కాక అగో మళ్ళీ ప్రభుత్వం వల్ల మరి ఏం చేస్తారో అంతా.
అంటే ప్రధానంగా మీరు ఎన్ని ఎకరాలు వేసారు? ఇప్పటికే ఎన్నిసార్లు?
నేను ఎనిమిది ఎకరాలు వేసినండి. ఎనిమిది ఎకరాలు వేసినా నాలుగు ఎకరాలు మొలిచింది, నాలుగు ఎకరాలు మొలవలేదు. నాలుగు ఎకరాలు ఇప్పుడు రెండు సార్లు పెట్టినా, చెడగొట్టినా ఒకసారి పెట్టినా, దున్నుడు కూళ్ళు అయినాయి. మళ్ళీ కూలీల ఖర్చు రెండు సార్లు డబల్ డబల్ అయినాయి, గింజలు డబల్ డబల్ అయినాయి. డబల్ డబల్ అయినా కూడా నా ఫలితం ఏం దక్కేటట్లేదండి.
అంటే ముందస్తుగా ఇప్పుడు వర్షాలు వచ్చినాయి, అందరూ కూడా సంతోషపడ్డారు. ఇప్పుడు వర్షాలు వస్తాయని ఆశాభావం ఉందంటారా?
ఉందంటారా అంటే ఇగో మబ్బు పట్టిందండి. మబ్బు పట్టిందంటే ఇగో ఇప్పుడు చునుకులు చునుకులు వస్తాయి, వస్తుందో రాదో తెలవదు.
సీజన్ కదండి.
బరబర వచ్చినాం పెట్టినాం, వాతావరణం చూసినాం పెట్టినాం. మరి అది ఏం చేసిందో మళ్ళీ అప్పట ఆట అయిద్దో మళ్ళీ మొలతదో మొలవదో తెలవదు.
పదో తారీఖు నుంచి వర్షాలు ఉన్నాయంటే పెట్టినాం.
అది ఆ అప్పులు చప్పులు తెచ్చి పెట్టుకోటి ఇవన్నీ తీసుకొచ్చి పెడతాను. ఏది చేతికొచ్చి ఇప్పుడు మొదటనే అప్పులు చప్పులు తెచ్చి పెడతాను. ఇంకా పోను పోను ఎంత ఉందో ఏముందో ఏమి తెలవదు మాకు. మార్కెట్ తీసుకుపోతున్నాం, అది అల్లా అల్లా తప్పగా అడుగుతుండ్రు, నీ దడిచింది, నీ ముక్క పోయింది, నీ పాయలు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అని మాట్లాడి లాటుకొచ్చారకే నాలుగేళ్ళకి ఎత్తావా మూడేళ్ళకి ఎత్తావా అని అడుగుతారు. అలా దళాదారుల వ్యవహారం ఉంది, ఈడికొచ్చిన అట్టట్టుంది మా పని. రైతు పని మేము మాట్లా మేము చేసేటట్టు లేదండి.
ప్రభుత్వం కూడా అంటే ఇప్పటికే ఏదైతే రెండు సార్లు కూడా పంట వేసుకోవాల్సిన పరిస్థితి ఉంది, ఇప్పటికైనా కూడా వర్షాలు వస్తాయా రావని చెప్పేసి కొంత నిరాసక్తి వ్యక్తుంది. ఏదైతే ఎట్టకేలకు కష్టపడి పండించిన పంట అటు మార్కెట్కి తరలించిన నేపథ్యంలో అక్కడ కూడా దళారుల దందాతో కూడా కొంత ఇబ్బందులు పడుతున్నా ఇప్పటికైనా అటు ప్రభుత్వం కూడా తమను ఆదుకోవాలని చెప్పేసి అయితే రైతులైతే కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Upender, Raj news.